భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డిసెంబర్ 2న ప్రారంభం కానున్న doctor Manmohan Singh earth science university ఏర్పాట్లను రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమగ్రంగా పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను దృష్టిలో పెట్టుకుని శిలాఫలకం, సభాస్థలి ఏర్పాట్లు, యూనివర్సిటీ ప్రాంగణ పనుల పురోగతిని మంత్రి వివరంగా సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, జారె ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజు తదితరులు పాల్గొన్నారు. పత్రికా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ భూగోళ శాస్త్రాలు, ఖనిజ పరిశోధనలకు కేంద్రంగా నిలిచే ఈ యూనివర్సిటీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ప్రతిష్ట తెస్తుందని చెప్పారు. సింగరేణి స్కూల్ ఆఫ్ మైన్స్ అనుభవాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేక విశ్వవిద్యాలయం అవసరాన్ని ముఖ్యమంత్రి గుర్తించి వెంటనే ఆమోదమిచ్చారని వివరించారు.
ఇంకో చోట ఇంకొకటి, అట్లా దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ సబ్జెక్టులకు సంబంధించి జియో ఫిజిక్స్ కానీ, జియో కెమిస్ట్రీ కానీ, ఎన్విరాన్మెంటల్ కానీ, మైన్స్కి సంబంధించిన సమగ్రమైనటువంటి విశ్వవిద్యాలయం మొట్టమొదటిసారిగా కొత్తగూడెం నియోజకవర్గంలో, కొత్తగూడెం జిల్లా కేంద్రంలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞప్తి మేరకి ఈ ఉమ్మడి జిల్లాలో యూనివర్సిటీ లేదు అనేటటువంటి కొరతని తీర్చడం కోసం గతంలో ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల్లో యూనివర్సిటీలు ఉన్నాయి, ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లేదు. అందుకని మా యొక్క ప్రతిపాదనని గౌరవ ముఖ్యమంత్రి గారు 6 నెలలు ఆయన కూడా స్టడీ చేపించి జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ని క్షుణ్ణంగా విజ్ఞులతోటి నిపుణులతోటి ఇది అవసరమా, దీంట్లో ఏంటిది, దీనివల్ల వచ్చే ప్రయోజనాలు, మనం పెట్టగలుగుతామా పెట్టలేమా అన్నీ సమగ్రంగా ఆలోచన చేసి, లేదు ఇది సింగరేణికి పురిటిగడ్డ కొత్తగూడెం, ఇక్కడ లేని ఖనిజం అంటూ లేదు మన భూమిలో. అటువంటి ఈ జిల్లాకి ఆయా సబ్జెక్టుకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాన్ని ఇవ్వటమే న్యాయం, ధర్మం అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క టీము కూడా క్షుణ్ణంగా పరిశీలించి గత శాసనసభలో మా శాసనసభ్యులందరూ కూడా దీన్ని డిమాండ్ చేయటం, ఆయన మీ మీ నియోజకవర్గాల్లో వైరా, మధిర, సత్తుపల్లి, అశ్వరావుపేట, కొత్తగూడెం అండ్ పినపాక వీటన్నిటికీ కూడా గోదావరి జలాలు వచ్చే అవకాశం ఏర్పడింది. అదేవిధంగా కొత్తగూడెం నుంచి ఇల్లెందు మీదుగా డైరెక్ట్గా వలిగొండ మీదుగా హైదరాబాద్కి నియరెస్ట్ నేషనల్ హైవేని కూడా ఆ రోజు శాంక్షన్ చేసుకున్నాం. అవి కూడా వరంగల్ జిల్లా వరకు వచ్చింది, మన జిల్లాలో కూడా పనులు మొదలుపెట్టారు. ఆ రకంగా జాతీయ రహదారితోటి ఇటు అమరావతి టు జగదల్పూరు ఆ రోజు నాకు అవకాశం వచ్చింది, దాన్ని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగూడెం నుంచి హైదరాబాద్కి నేరుగా సూర్యాపేట, ఖమ్మం వెళ్లకుండా, వరంగల్ వెళ్లకుండా నేరుగా అతి దగ్గరగా వెళ్ళేదానికి ఈ జాతీయ రహదారి కూడా పూర్తి చేసుకుంటున్నాం. భవిష్యత్తులో భద్రాచలం నుంచి మణుగూరు మీదుగా, ఏటూరు నాగారం మీదుగా తోటాల మహారాష్ట్రకి దాన్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. కానీ అటవీ ఇబ్బందులు ఉండటం మూలాన 4 లైన్ ఇవ్వలేము, డబుల్ లైన్ ఇస్తామని అంటున్నారు. అది అండర్ డిస్కషన్లో ఉంది. ఈ రకంగా జాతీయ రహదారులన్నింటినీ కూడా ఖమ్మం జిల్లా మీదుగా, కొత్తగూడెం జిల్లా మీదుగా, అటు ఖమ్మం కేంద్రంగా సూర్యాపేట, రాజమహేంద్రవరం, అదేవిధంగా నాగపూర్ టు అమరావతి వాటిని కూడా పూర్తి చేసుకునే అవకాశం వచ్చింది. అక్కడ ఖమ్మం పట్టణానికి రింగ్ రోడ్డు వస్తుంది జాతీయ రహదారుల ద్వారా. ఇక్కడ కూడా కొత్తగూడెం జిల్లా కేంద్రానికి రింగ్ రోడ్లు వస్తున్నాయి. ఈ రకంగా ఒక పక్క రహదారులు, ఒక పక్క నీటిపారుదల, విద్యుత్ శక్తికి సంబంధించి మళ్ళీ థర్మల్ స్టేషన్స్కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించడం ఉమ్మడి జిల్లా ప్రజల తరఫున ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి పంచాయతీ ఎన్నికలు ఉన్నప్పటికీ అందరూ పెద్ద ఎత్తున ఆయన గారికి కృతజ్ఞతలు తెలియజేయటానికి ఇరు జిల్లాల ప్రజానీకం ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి రావాలి.